హలో ఆల్, నటుడు విజయ్ సేతుపతి యొక్క ఇటీవలి చిత్రం మహారాజా జూన్ పద్నాలుగున థియేటర్స్లో విడుదలైంది మరియు ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద నలభై కోట్లకు పైగా వసూలు చేసింది. నితిలన్ స్వామినాథన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది మరియు ఈ చిత్రం విజయాన్ని పురస్కరించుకొని నటుడు తన అభిమానులను కలుసుకోవడానికి మరియు కృతజ్ఞతలు పంచుకోవడానికి రాత్రి హైదరాబాద్కు ప్రత్యేకంగా రావడం జరిగింది. నటుడు టాలీవుడ్ దర్శకుడు బుచ్చిబాబు సనాను హైదరాబాద్లో కలిశాడు మరియు మీడియాతో మాట్లాడుతూ ఇది మర్యాదపూర్వక కాల్ కాదని, రామ్ చరణ్ కథానాయకుడిగా నటిస్తున్న ఆర్సీ సిక్స్టీన్ గురించి దర్శకుడు తనతో చర్చించడానికి అని వెల్లడించారు. విజయ్ సేతుపతి మీడియాతో మాట్లాడుతూ బుచ్చిబాబు సానా రచన గురించి తనకు బాగా తెలుసు మరియు సినిమా కథాంశం గురించి కూడా తెలుసు. రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కుతున్న ఆర్సీ సిక్స్టీన్ చిత్రం బ్లాక్ బస్టర్ అవుతుంది అన్నారు. ఇది భారతీయ స్పోర్ట్స్ డ్రామా అన్నారు. ఈ చిత్రంలో విజయ్ సేతుపతి కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ చిత్రం ఈ సంవత్సరం మార్చిలో ప్రారంభించబడింది మరియు ప్రస్తుతం నిర్మాతలు రామ్ చరణ్, జాన్వీ కపూర్ మరియు విజయ్ సేతుపతి తారాగణంలో భాగమని మరియు దీని సంగీతం ఏఆర్ రెహమాన్ స్వరపరిచారని వెల్లడించారు.